VRM media మన ఊరు మన పంటల ప్రోగ్రాంకి స్వాగతం. తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం రాజారం గ్రామానికి చెందినటువంటి గొర్రెల కాపర్లు ఉన్నారు. వారు ఇక్కడ ఈ మన ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి ఎన్ఎస్పి కెనాల్ ప్రాంతంలో వారు ఒక గొర్రెల పెంపకందారులు ఈ దారిలో వస్తున్నారు. అంటే గత వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఎక్కడైతే ఇంటి నుంచి బయలుదేరేది ఏదైతే ఉంటుందో అంటే 3 నెలలకి నుంచి బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. 3 నెలల నుంచి అంటే ఇంటి వాకిలి అనేది చూడకుండా దాదాపుగా 5 నెలలు ఇంటికి దూరం ఉంటూ ఈ గొర్రెలను కాసుకుంటూ దాదాపు ఒక 70-80 కిలోమీటర్ల మేర కూడా కాలినడకన ప్రయాణం చేస్తూ వాటి పెంపకాన్ని సాగిస్తూ ఉంటారు.
5 నెలలు అండి. 3 నుంచి 5 నెలలు.
అదేవిధంగా వారు ఈ వీటికి ఉండేటువంటి దినచర్య అంటే రోజువారీగా ప్రతి నిత్యం నడిపించుకుంటూ వెళ్ళటము, వాటి దినచర్యలు, వాటి పోషణ అంతా మేత అంతా దారిలో ఎక్కడైతే ఏదైతే గడ్డి గ్రాసం ఏదైతే ఉంటుందో ఆ గడ్డి గ్రాసాన్ని మేపుకుంటూ వారు కూడా వాటితో పాటు జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అదేవిధంగా వీరు ఎక్కడైతే చేయాలంటే ఉదయం అంతా కూడా కాలినడకన ప్రయాణించేసి రాత్రి సమయాలలో ఎక్కడైతే వీరికి అనుకూలమైనటువంటి ప్రదేశం అంటే ఎక్కడైనా వెంచర్స్ అలాంటివి ఉన్నప్పుడు ఆ వెంచర్స్లలో ఈ గొర్రెలని అక్కడికి పంపించడం, వాటికి మంచినీటి సదుపాయం కల్పించడం అలాంటి ఉంటుంది. అదేవిధంగా వారు కూడా వాటితో పాటు వంట వార్పు అనేది కూడా వాటితో పాటే వీళ్ళు కూడా అక్కడే వంట వండుకొని నైట్ వాళ్ళతో వాటితో పాటే వాళ్ళు చేస్తూ ఉంటారు. సో ఈ క్రమంలో వాళ్ళ యొక్క జీవన విధానం, వాళ్ళ ఇంటి నుంచి బయటకు వచ్చేటువంటి ఆ క్రమంలో మళ్ళీ తిరిగి వెళ్ళే టయానికి ఈ మధ్యలో ఉన్నటువంటి 5 నెలల సమయం ఏదైతే ఉంటుందో ఆ 5 నెలల సమయము వాటితో ఉండేటువంటి మంచి చెడు అంటే ఆ మధ్యలో జరిగేటువంటి పరిణామాలు, వాటి విపత్తుల గురించి అనేది కూడా వారి మాటల ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాము. ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నారు, చాలా వయసు దాదాపుగా ఒక 70 సంవత్సరాల వరకు ఉండుండొచ్చు. చూడండి, ఈ వయసులో కూడా ఈయనగారు వీటి సంరక్షణ కోసం అని చెప్పేసి ఈ జనరల్గా ఏంటంటే వృద్ధాప్యంలో ఉన్నవారు ఇంటికే అంటుపెట్టుకొని వాళ్ళ మనవాళ్ళతో వాళ్ళతో ఆడుకునేటువంటి వయసులో కూడా ఆయన గారు ఈ గొర్రెల పెంపకంతో పాటు అంటే 5 నెలల పాటు వాటితో పాటే ఉండడం అనేది చాలా ఒక మంచి మనం చెప్పుకోవడానికి ఒక ఇన్స్పిరేషన్ అనేటువంటి అంశము. ఆయన గారి మాటల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి పెద్దాయన, మీ పేరేంటి, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు చెప్పండి.
మేము రాజారం నుంచి, రాజారం సారు, రాజారం.
అటు చూడండి.
నా పేరు గంగయ్య, కొమ్ము గంగయ్య. అది నాకు 75 ఏళ్ళు ఉన్నాయండి.
మీ వయసు ఎంత ఉంటుంది? 75 సంవత్సరాలు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మీ గొర్రెల పెంపకం చేస్తున్నారు?
ఇక 30-40 ఏళ్ళ నుంచి అయింది.
అంటే మీరు ఇట్లా ప్రతిసారి గొర్రెల పెంపకాన్ని ఇంటి నుంచే చేస్తారండి, లేదంటే ఇట్లా రోడ్ల మట్టి పెంపుకుంటూ పోవడమే?
రోజులో ఇంటికాడ 3 నెలలు ఉంటాం సారు. ఇక తర్వాత ఎప్పుడైనా అడిగినే,
సహజంగా ఈ గొర్రెల పెంపకం అనేది ఏ కాలంలో బయటికి వస్తుంటారండి?
ఇక ఎప్పుడైనా సంక్రాంతి కాంచి మన ఉగాది దాకా, ఉగాది నుంచి మళ్ళీ మా రోని కాడ దాకా ఇంటికాడ ఉంటాం.
ఇప్పుడు మీరు దాదాపుగా ఎప్పుడు బయలుదేరారండి ఇంటి నుంచి?
ఇప్పుడు మేము మన బోనాల పండగ కాంచి
బోనాల పండుగ బయలుదేరారు. అంటే ఇప్పుడు మీకు వంట వార్పు అనేది తినడానికి ఎలా అండి?
మొత్తం మొత్తం మేము వండుకోవడం సారు.
మీరు వండుకోవడం, స్వయంగా వండుకోవడం. మరి పడుకోవడం అండి?
పండుకోవడం కానీ గొర్రెల కన్నా పక్కమటే కిందనే.
అంటే ఇప్పుడు నైట్ టైంలో ఏంటంటే సహజంగా మా ఒక షెడ్ లాంటిదో ఎలాంటిదో ఉంటే ఒక ప్రొటెక్షన్ అంటే ఒక దానికి ఒక సంరక్షణ అనేది ఉంటుంది. కానీ మీకు ఇన్ని గొర్రెలకి ఉండడానికి షెడ్ లాంటిది ఏమి ఉండదు కదా.
దొరకదు సారు.
మరి ఎలా అలాంటప్పుడు ఎలా వాటన్నిటిని ఎక్కడ ఉంచుతారు దానికి?
అన్న ఎంత ఆన కూర్చొని అక్కనే ఉంటుంది సారు.
అండి మళ్ళీ పెద్ద వర్షాలు ఎప్పుడు వస్తే అట్నే పడుతున్నామండి.
ఆన కూర్చొని పిడుగు పని ఆన పెద్ద బోర్డు చూసుకోవడం, బోర్డు పంతం.
ఓకే. సహజంగా మీరు మంచి నిద్ర అంటే ఎందుకంటే రోజంతా వీటిని కాచుకుంటూ వెళ్తుంటారు కాబట్టి అలసిపోతారు మీరు.
అది
అలసిపోయినప్పుడు మీరు గాఢ నిద్రలోకి వెళ్ళిపోతూ ఉంటారు సహజంగా.
అదే
ఆ టైంలో ఎవరైనా వీటికి అంటే మీ గొర్రెల్ని తీసుకెళ్ళిపోవడం కానీ దొంగలు పెడితే అలాంటిది ఏమైనా ఉంటుందా?
దొంగలు పడతారండి, పడతారు, దొంగలు పడతారు.
దొంగలే సారు, దొంగలు దిగిపోతున్నారు.
మనిషి 2 గంటలు లేకపోయినా కన్ఫర్మ్ దెంగిపోతూనే ఉంటారండి.
మనిషి 2 గంటలు లేకుంటే దొంగిపోతారు సారు. అది కమ్మంగా
కన్ఫర్మ్ దెంగిపోతారు.
మరి ఎట్లా అండి మీకు అటు వాటి గురించి అసలు అంటే మీకు ఈ తరపున మీరు ఇట్లా జీవనం సాగిస్తుంటారు కదా.
జీవనం అంటే ఇక మా నాన్నలు అదే పని, మాది అదే పని అండి. ఇక మేము కొద్దిగా చదువుకోలేదు, మొత్తం ఇదే పని వ్యాపారం.
మీ పేరేంటండి
నా పేరు వెంకనండి, కొమ్మ వెంకన్న.
చెప్పండి. ఇంకా మీరు ఇంకా అంటే ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి, ఏ రకమైనటువంటి కార్యక్రమం?
ఇక మాకేందండి ఈ వర్షాకాలం మొత్తం కాళ్ళు గుంటుడు, మూతాపు జబ్బులు, ఇవే జబ్బులు వస్తాయండి. ఇక మాకున్న పరిస్థితి అది.
అది
ఇప్పుడు అంటే గొర్రెల పెంపకాలు ఏంటంటే సహజంగా వీటికి కొన్ని రోగాలు అనేటివి వస్తుంటాయి కదా, అంటే మరి వీటికి వ్యాక్సిన్ అనేది ఎలా వేస్తుంటారు మీరు?
వస్తాయండి. వ్యాక్సిన్ అంటే ఇప్పుడు ఊళ్ళో ఉంటున్నామో గవర్నమెంట్ డాక్టర్లు వేస్తానంటారు. ఇక్కడ ఖమ్మం వాళ్ళు ఉంటున్నాము, మేము వేయం, పీపీఆర్ వేయం, ఇంటి దగ్గర ఉంటే వేస్తామంటారండి. అంటే మేము ఇంటి దగ్గర లేంగా ఇప్పుడు, మరి ఇంటి దగ్గర ఏడ తొలకపో, మా ఊరు తొలకపోతే వేస్తానంటారు అని ఇక మేము ఇక మాకు వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి తెచ్చుకుంటాం, వేసుకుంటామండి. కొన్ని కొనుక్కొచ్చుకొని వేసుకుంటాం మెడికల్ షాపులలో.
అంటే స్వతహాగా మీరే వేసుకుంటూ ఉంటారు.
సొంతంగా మేము వేసుకుంటాం.
వేసుకోవడం సారు.
అంటే వాటికి ఎంత మోతాదులో వ్యాక్సిన్ వేయాలి అనేది మీకు ఏమైనా అవగాహన ఉంటుందా?
మాకు తెలుసండి, చిన్నప్పటి నుంచి ప్రిఫిక్స్ తెలుసండి. కొద్ది డాక్టర్లకు ఎక్కువ ఎరకలేగా, మనం చదువు లేదులే కానీ మాకు తెలిసే
హ్మ్.
ఇంకో సారు,
మటుకు వేసుకుంటామండి.
హ్మ్.
ఇంకో బుడ్లు,
హ్మ్. అంటే ఈ రకంగా ఉంటుందండి వ్యాక్సిను?
ఇంకా నల్ల బుడ్లు, ఇంకా నల్ల బట్టలు, ఇంకా వేరే బుడ్లు ఉంటాయి.
అది కాల్ చేయడానికి వేస్తామండి.
కాలు చేయడానికి
అంటే దారిలో నడుస్తూ ఉంటాయి కాబట్టి
ఏమైనా దెబ్బ
బురద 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 ఎక్కినప్పుడు అవునండి.
వాటికి కాళ్ళకి బురద ఉన్నప్పుడు కాళ్ళల్లో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ జరగకుండా ఈ వ్యాక్సిన్ కూడా ఉపయోగిస్తుంటారు అనమాట.
బురద కాలు
అయితే సరే, ఇంకోటండి, ఇప్పుడు మీరు దాదాపు 3 నెలల నుంచి 5 నెలల సమయాన్ని మీరు వెచ్చించి ఈ దారి గుండా మీరు వాటిని పోషించుకుంటూ వెళ్తుంటారు కదా.
అది
అంటే వీటి ద్వారా వచ్చేటువంటి ఆదాయం అంటే ఇవి వాటి ద్వారా పుట్టేటువంటి వాళ్ళ పిల్లలు వాటి యొక్క ఆదాయం గురించి ఒకసారి చెప్పగలుగుతారా?
ఆదాయం అంటే సారు, కాలం వరపడి కాలం అయితే కలిసి వస్తున్నాం, కొద్దిగా కలిసి వస్తుంది. లేకపోతే ఆడి మొగ మంచిగా కలిసి వస్తున్నాం, కొన్ని వస్తుంది, లేకపోతే ఒకటిది. ఈ సంవత్సరం కాలం వచ్చినది అయితే ఒకటిదే అండి, ఏం లేదు, ఏం మిగిలేదు.
అంటే ఇప్పుడు మీరు దాదాపుగా ఎన్ని అంటే ఒక ఎన్ని సంఖ్య అంటే ఎన్ని వందల సంఖ్యలో ఉంటాయండి?
ఉంటాయండి, వందల సంఖ్యలో ఉంటాయి. మా ఊరు మొత్తం వందల సంఖ్యలో ఉంటాయి.
అంటే దాదాపుగా ఎన్ని ఉండొచ్చు అండి సుమారుగా?
మా ఊరు ఉంటాయండి ఒక 10,000.
మీరు ఎన్ని అంటే మీ యొక్క సంరక్షణలో ఉండేటువంటి మీ ఎన్ని ఉన్నాయి?
మేము కలిసి 7 మంది బ్యాచ్ అంటే ఒక 1000 ఉంటాయండి, 1000 ఉంటాయండి.
1000 ఉంటాయి. అంటే సహజంగా మీరు అందరూ కలిసి ఎంత అంటే ఎంతమంది సభ్యులు కలిసి వస్తుంటారండి ఇక్కడికి?
మేము 10 మంది దాకా వస్తామండి.
10 మంది వస్తుంటారు.
ఒకళ్ళిద్దరు వస్తే దొంగలు తగులుతారు నమ్మరాదని 10 మంది వస్తామండి.
10 మంది వస్తామండి.
10 మంది వస్తాం.
అదేవిధంగా అంటే ఇప్పుడు వీటి దారిలో అవనేది గర్భం దాల్చడం అవి జరుగుతుంటుంది కదా, ఆ పిల్లలకి సంరక్షణ అనేది ఎలా ఉంటుందండి?
ఈ సంరక్షణ ఏముందండి, మా వెనకాలనే పట్టుకెళ్తాం.
అంతే. అంటే అవి పుట్టినప్పుడు వెంటనే నిలబడి అవి కూడా నడక సాధిస్తుంటాయండి, అంత ఉంటుందా?
ఒక గంట సేపటి తర్వాత కొన్ని జాగ్రత్త గట్టి పుట్టినాయి నడుస్తాయి.
అంటే నడుస్తాయి అనమాట, ఒక గంటలో నడిచిపోతాయి ఉంటాయి అన్నట్టు.
గంటలో నడుస్తాయి.
తర్వాత ఇప్పుడు అదే మీరు అన్నారు అంటే వీటికి ఆదాయం అనేది రాదని అంటున్నారు కదా, అంటే మీరు ఆదాయం చేకూరాలంటే మీరు ఈ పెంపకం ద్వారా వచ్చేదాన్ని మీరు ఏమన్నా ఇతరులకు అమ్మటం అనేది ఏమైనా జరుగుతుంటుందా?
అమ్ముతాం,
ఖర్చులు లేనప్పుడు పోతు బిళ్ళ గిట్లా అమ్ముకుంటామండి. ఖర్చులు ఆడేమో పెంచుకుంటాం కానీ పోతులు అమ్ముకుంటామండి.
కోతి పిల్లలు అమ్ముకుంటాం.
ఓకే. అంటే మీకు ఈ ఏదైతే చేస్తున్నారో ఈ గొర్రెల పెంపకం అనేది, వీటి ద్వారా మీకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం కానీ ఏమైనా అందే అవకాశం ఉందా మీకు?
ఏమండి మాకైతే కేసీఆర్ గిట్లా గొర్రెలు ఏమీ లేదు.
ఏమి చేయలే.
కాబట్టి మేము ఇచ్చిన డబ్బులు మాకు రిటర్న్ ఇచ్చారు. మా వడ్డీ మా మీద పడ్డది కానీ మా డబ్బులు మాకు రిటర్న్ ఇచ్చారండి.
అంటే మీకు దీంట్లో కూడా ప్రభుత్వం నుంచి మీ యొక్క ఈ వృత్తిదారులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రభుత్వం అనేది సహాయం చేసినప్పుడు అంటే గొర్రెల పెంపకానికి అని ప్రోత్సాహకాలు అందుతుంటాయి కదా, అంటే వాటికి మీరు ఇంకా అదనంగా మీరు ఇంకేమన్నా చేకూర్చుకుంటుంటారా?
అవును. ఇక అదనంగా అంటే మేము ఏం చేకూర్చుకుంటామండి, ఇక మాకు పట్టించుకుంటే వాళ్ళు పెద్ద నాయకులు ఎవరు లేరు మాకు, అంతగానో పెద్ద పట్టించుకుంటే లేరు. అట్లా అట్లా అండి.
మీరు ఎన్ని సంవత్సరాలుగా ఈ యొక్క పెంపకాన్ని ఉంటున్నారండి?
నేను 21 సంవత్సరం అయిందండి.
అంటే మీకు ఊహ తెలిసినప్పటి నుంచి మీరు ఇదే దీంట్లో ఉన్నారు.
నేను ఇదే అండి, నేను 7th కల్లా చదువుకున్న అప్పటి నుంచి ఇదే అండి.
అంటే మీరు చూడండి, మీరు అంటే ఇందాక మాట్లాడిన పెద్ద ఆయన ఉన్నారు, ఆయన గారు గత 75 సంవత్సరాలు, ఆయన వయసు గత 75 సంవత్సరాలు ఉన్నారు కదా, 75 సంవత్సరాలు, సారీ.
ఆయన 75 సంవత్సరాలనే పింఛనే రావట్లేదండి.
అయితే ఇప్పుడు ఆయన గారంటే వాళ్ళ కాలంలో ఆనాటి కాలంలో చదువు అనేది అంతంతగా ఉండేది. మరి మీరు కొద్దిగా చూడడానికి యంగుగా అనిపిస్తున్నారు, వయసు ఎక్కువ ఉన్నారు అనిపిస్తున్నారు, మరి మీరు ఎందుకు చదువు మీద ఇంట్రెస్ట్ చూపించలేదు?
ఇదే ఇబ్బందులు అండి. మా నాన్నల వాళ్ళకి ఇబ్బంది అయ్యి అప్పుడు గిట్నే ఇబ్బంది అయ్యి మేము గిట్నే వాళ్ళతో జీవనం గడుపుకుంటూ వచ్చినాం. ఇక మా పిల్లగాళ్ళంటే కొంచెం చదివిస్తున్నాం. మరి ఇప్పుడు ఇది కాసుకుంటుంటే ఈ రోజుల పని తిరుగుకుంటున్నాడు అదిగా అని మేము మా పిల్లగాళ్ళ చదివిస్తున్నామండి.
సరే సరే, చూశారు కదా ఇక్కడ ఉన్నటువంటి వారి యొక్క మాటల ద్వారా మనం తెలుసుకున్నాం. ఆ గొర్రెల పెంపకం అనేది అంటే దాదాపు వీళ్ళు ఇంటి నుంచి బయలుదేరినటువంటి ఏదైతే కాలం ఉంటుందో 5 నెలల కాలము ఇంటికి దూరం అయిపోయి సరైనటువంటి తిండి నిద్రాహారాలన్నీ పోయి కూడా అదే రకమైనటువంటి అంటే వీళ్ళు డే మొత్తం రోజు మొత్తం వీటిని నడిపించుకుంటూ వచ్చుతూ ఒక ఏదైనా ఒక ప్రాంతంలో వాళ్ళు అంటే లైక్ వెంచర్స్ కానీ అట్లాంటి ప్రాంతాల్లో ఉన్నప్పుడు వీళ్ళకి ముఖ్యంగా జరిగేటువంటి నష్టం ఏంటంటే దొంగల బెడద అనేది ఎక్కువ ఉంటుందని చెప్పేసి వారి మాటల్లో మనం తెలుసుకున్నాము.
అవునండి.
చూస్తున్నాం కదా ఇక్కడ ఉన్నటువంటి విజువల్స్. అంటే ఇక్కడ వీటికి స్వతహాగా ఒక షెడ్ లాంటిది అలాంటిది ఏం లేకుండా అంటే ప్రకృతి మీద ఆధారపడుతూ అంటే ప్రకృతి నుంచి పొందేటువంటి ఆ ఏదైతే ఆ ఆకులు అలమలు ఏవైతే ఉంటాయో వాటి ద్వారానే వీటి పోషణ సాగిస్తూ అదేవిధంగా వాటితో పాటే వీరు కూడా వాళ్ళని ఒక చంటి బిడ్డలాగా చూసుకుంటూ కూడా అంటే ఇప్పుడు గొర్రెలు పెంపకం అంటే వాళ్ళకి జీవన ఆధారం అదే. అంటే వాళ్ళ ఆధారంతో పాటు అంటే అవి ఎలా అయితే ప్రయాణం చేస్తుంటాయో వాటితో పాటు వీరు కూడా అదే ప్రయాణాన్ని చేకూరుస్తూ వాటితో పాటే వీరు అక్కడే వంట వార్పు కూడా చేసుకుంటూ కూడా వారి యొక్క జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ మనం చూస్తున్నాము. చూశారు కదండి వారి యొక్క జీవన విధానం. అంటే వీటితో పాటే ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఎండనక వాననక వర్షమనక అన్ని అన్ని అంటే అన్ని కాలాలకి అధిగమించుకుంటూ కూడా ఇల్లుని వదిలేసి వచ్చేసి 5 నెలల కాలంలో నుంచి కూడా అంటే ఇంటి వాకిలి అనేది చూడకుండా వీటితో పాటే వారు కూడా సహజీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూసాం కదా. అంటే ఇక్కడ వారికి ఎటువంటి రక్షణ అనేది కూడా లేకుండా కూడా వాళ్ళని ప్రకృతినే దైవంగా భావించుకొని ప్రకృతియే మాకు అండా దండా అని చెప్పేసి ప్రకృతి మీదే భారం వేసి వారి యొక్క జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి మనం ఇక్కడ ఉన్నటువంటి విజువల్స్లో కూడా చూసాము. చూస్తూనే ఉండండి VRM మన ఊరు మన పంటల ప్రోగ్రామ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ ఆర్కే.